నమస్తే అండి, దేవసేన కథలకు స్వాగతం. ఈరోజు కథ ముచ్చి ధనలక్ష్మి గారు రాసిన పరిష్కారం. కథలోకి వెళితే టప్ టప్ నవల చదువుతూ అందులో పూర్తిగా మునిగిపోయిన నళిని ఉలిక్కిపడి లేచి హాల్లోకి పరిగెత్తింది. చెల్లెలు బిందు ఎంతగానో ఇష్టపడి కొన్న కృష్ణుడి బొమ్మ. ఇలా వెన్న తింటున్న కృష్ణుడి బొమ్మ కోసం ఎప్పటి నుండి వెతుకుతున్నానో, దీన్ని గానీ మా హాస్టల్కి తీసుకువెళ్తే 3 ముక్కలవుతుంది, డౌట్లే లేదు అని మరీ మరీ చెప్పి ఆ సెల్ఫ్లో పెట్టింది. ఇప్పుడు అది 3 కాదు 30 ముక్కలయ్యింది. ఇది చెల్లెలికి తెలిస్తే ఇక మూడో ప్రపంచ యుద్ధమే. పగిలిన ముక్కలకి ఒకవైపు అనిల్, మరోవైపు రాజు నిలబడ్డారు. నేను కాదు పిన్ని, వీడే నళినిని చూడగానే చెప్పాడు అనిల్. నేను కాదు, రాజు కూడా వచ్చి రాని మాటలతో అరిచాడు. అరెరే ఏంటా శబ్దం? తీరిగ్గా వంటింట్లో నుండి వస్తున్న సుజాతని చూసి మరింత ఆశ్చర్యపోయింది. పంచదార కోసం వచ్చాను, నువ్వేమో ఇంట్రెస్ట్గా ఏదో చదువుతున్నావు, ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని ఆగి నళిని వైపు చూసింది. నళిని కళ్ళల్లో కోపం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈలోపే ఎంత చేశారా? అదిగో మీ పిన్నికి ఎంత కోపం వచ్చిందో చూడండి, చెప్తే వినరు కదా. ఇద్దరినీ చెరో చేత్తో పట్టుకుని వెళ్ళిపోయింది. కనీసం సారీ కూడా చెప్పలేదు. ఒక్క మాట అనలేదు పిల్లల్ని. ఏడుపు మొహంతో అదంతా శుభ్రం చేసే పనిలో పడింది నళిని. ఇంత క్లోజ్గా ఇంట్లో తిరిగే సుజాత నళినికి సొంత అక్క కాదు సరికదా, కనీసం కజిన్ కూడా కాదు. కేవలం నైబర్, అది కూడా సంవత్సరాల తరబడి కాదు. వాళ్ళు పక్కింట్లో దిగి 2 నెలలయ్యింది. నళినికేమో మొహమాటం ఎక్కువ, వాళ్ళకేమో కలుపుకోలుతనం ఎక్కువ, అంతే. 2 నెలల్లో నళిని ఇంట్లోకే కాదు కిచెన్లోకి వచ్చేంత చనువు వచ్చేసింది సుజాతకి. అసలు అంత ఛాన్స్ ఎలా ఇచ్చిందో ఎప్పుడు ఇచ్చిందో అర్థం అవ్వట్లేదు నళినికి. నళిని కాఫీతో మళ్ళీ వచ్చింది సుజాత. ఇదిగో ఈ కాఫీ తాగు ఇచ్చింది నళినికి. దాదాపు అర కేజీ చక్కెర తీసుకువెళ్ళి అరచేతిలో సగం కూడా లేని కప్పులో కాస్త కాఫీ పడేసింది జాలి తలచి. ఇంతకీ ఆ బొమ్మెంత? ఏం జరగనట్టు మామూలుగా అడిగింది. ఆ మొహంలో కనీసం సానుభూతి కూడా లేదు. లోపల నుండి పొంగుతూ బయటికి వస్తున్న కోపాన్ని బలవంతంగా అణిచుకుంటూ 3000 అంది. ఏంటి? నోరంతా తెరిచింది. ఆ చిన్న బొమ్మ 3000? అసలు నువ్వు బేరమాడావా? రేట్లు ఎంత పెరిగిపోతున్నాయి చూడు. అదే మా ఊళ్ళో అయితే తెలివిగా సంభాషణ మరోవైపు మళ్లించిన ఆమె అతి తెలివికి పిచ్చెక్కిపోయింది నళినికి. తల దేనికేసి కొట్టుకోవాలో తెలియలేదు. తల్లి వెనకాలే పిల్లలు లోపలికొచ్చారు అనిల్, రాజ్. జస్ట్ ఇప్పుడే తాగాను ముక్తసరిగా చెప్పింది. మీ పిన్నికి ఇంకా కోపం తగ్గినట్టు లేదురా, పదండి. అదేదో జోక్లా నవ్వుకుంటూ వెళ్తున్న సుజాత వంక చూస్తూ దబ్బును తలుపువేసింది కోపమంతా చూపిస్తూ.
మళ్ళీ పడుకునేలోపే రాకుంటే చాలు. విసుగ్గా ఆ కాఫీ సింక్లో పడేసింది. ఏ ముహూర్తాన వాళ్ళు పక్క ఫ్లాట్లో దిగారో కానీ ఆ రోజు నుండి ప్రశాంతత పోయింది నళినికి. జాబ్ వల్ల ఇంటికి, ఇంట్లో వాళ్ళకి దూరమైనా మంచి కుటుంబం తోడుందని ఆనందపడింది. వాళ్ళు దిగి పరిచయం చేసుకున్న మొదటి రోజు మాత్రమే ఆ ఆనందం కనీసం వారం రోజులు కూడా అలా ఉండలేదు. సుజాత, గిరి ఇద్దరూ ఇద్దరే సరైన జోడి. వచ్చిన రెండో రోజే పంచదార అడగడంతో మొదలైంది. అక్కడ నుండి ప్రతిరోజు ఏదో ఒకటి, బియ్యం, పప్పు, గుడ్లు అన్నీ. అదేం పెద్ద ఇబ్బంది అనిపించలేదు నళినికి. కానీ ఆ ఇద్దరు పిల్లలు అల్లరి మాత్రం భరించడం తన వల్ల అవడం లేదు. అరమారలోవన్నీ బయటికి తీసేయడం, విసిరేయడం, అరుపులు, వద్దంటే గట్టిగా కేకలు. పిల్లలంటే తనకి కోపం లేదు. పిల్లలు తెల్ల కాగితం లాంటి వాళ్ళు. మనమేం రాస్తే అదే కనిపిస్తుంది. తనకీ తెలుసు. తప్పు చేసినప్పుడు అలా చేయకూడదని చెప్తే కదా వాళ్ళకి అర్థమయ్యేది. మరోసారి చేస్తున్నప్పుడు తల్లి హెచ్చరికలు గుర్తొచ్చి ఆగేది. కానీ ఇక్కడ అదేం లేదు. వాళ్ళేం చేసినా ఎంత అరిచినా ఏమనరు. పక్కింటి వాళ్ళు ఎవరైనా పొరపాటున ఏంటమ్మా ఆ గొడవ అంటే మా ఇల్లు మా ఇష్టం, ఏమైనా చేసుకుంటామంటుంది మొహమాటం లేకుండా. నిజం చెప్పవే, వాళ్ళింట్లో నువ్వుంటున్నావా, నీ ఇంట్లో వాళ్ళుంటున్నారా, లేక అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారా? స్నేహితురాలు మైథిలి ఊరికే ఏడిపిస్తుంటుంది ఇంటికొచ్చిన ప్రతిసారి. తను ఒంటరిగా ఉంటుందని సెలవు రోజుల్లో ల్యాప్టాప్ తీసుకుని అక్కడికే వచ్చేసేది మైథిలి. ఇద్దరూ కలిసి వర్క్ చేసుకునేవారు. ఇప్పుడు అది రావడం లేదు. హాలిడేస్ అయితే పిల్లల్ని పూర్తిగా నళిని దగ్గరికే పంపిస్తుంది సుజాత. మార్కెట్కి వెళ్తున్నామనో, షాపింగ్కి వెళ్తున్నామనో, తెలిసిన వాళ్ళకి ఒంట్లో బాగోలేదనో, ఫంక్షన్కనో ఏదో ఒక వంక. ఉదయం 9 అయ్యేసరికి పిల్లలిద్దరినీ అప్పచెప్పి సాయంత్రం 7 దాటాక దిగుతారు. దాదాపు 10 గంటల పైనే భరించాలి. ఇద్దరికీ ఒకే వస్తువు కావాలి. అక్కడి నుండి మొదలవుతుంది. సెల్ఫ్లో ఉన్నవన్నీ తీస్తుంటారు. వద్దంటే ఏడుపు. ఆ రూమ్ నుండి ఈ రూమ్కి ఒకటే పరుగు. గట్టిగా ఏదైనా అంటే అమ్మతో చెప్తానని బెదిరింపులు. కాసేపైనా బుక్స్ తీద్దామని అనుకుంటే పక్కింటి ఎదురింటి వాళ్ళు కాలింగ్ బెల్ కొట్టి వచ్చేస్తుంటారు. సెలవు రోజు కూడా ప్రశాంతంగా ఉండనివ్వరా అని క్లాస్ పీకి వెళ్తుంటారు. వాటన్నిటితో తల వాచిపోయి ఆదివారం వస్తుందంటేనే భయమేస్తుంది నళినికి. 2-3 సార్లు ఇదంతా చూసిన మైథిలి నళిని మొహమాటానికి ఓ దండం పెట్టి రావడం మానేసింది. ఇక ఇదంతా చాలదన్నట్టు ఓ గంట సేపు ట్యూషన్ చెప్పు, నీకు కాస్త టైంపాస్ అంటూ స్కూల్ నుండి రాగానే పుస్తకాలిచ్చి పంపిస్తుంది.
జీవితంలో మొదటిసారి తన మొహమాటానికి తనకే అసహ్యం వేసింది. ప్రతిరోజు సుజాత కనిపించగానే చెప్దామనుకుంటుంది పిల్లల్ని పంపించద్దు అని. కానీ ఆవిడ వాగ్దాటి వాక్చాతుర్యం ముందు నిలబడలేకపోతుంది. నిజంగా నీలాంటి చెల్లెలు లేకపోవడం నా దురదృష్టం. రోజుకొకసారైనా అంటుంది. అంతేనా, అపార్ట్మెంట్లో అందరి దగ్గర దూరపు చుట్టరికం, వరసకి చెల్లెలు అవుతుందని ప్రచారం మొదలుపెట్టింది. అలా చెప్తున్నది నీకోసమే. ఒంటరిగా ఓ అమ్మాయి ఉందంటే ప్రతి ఒక్కరి కళ్ళు నీ మీదే ఉంటాయి. ఇలా కొండంత అండగా మేమున్నాం కాబట్టే ఎవరూ నీ దగ్గరకు వచ్చే సాహసం చేయట్లేదు. నిన్ను అలానే చెప్పమన్నారు మీ బావగారు. ఈ మాటతో నళిని నోరు మూతపడింది. వారం రోజుల తర్వాత వచ్చిన బిందు గట్టిగానే గొడవపడింది బొమ్మ కోసం. నీ మొహమాటం జబ్బుకి ఇంకెంత ఖర్చు అవుతుందో, అసలు ఎప్పటికీ మారుతావు నువ్వు? తిడుతుండగానే కాలింగ్ బెల్ మోగింది. అదిగో 9 అయింది కదా, ఆహ్వానించని అతిథుల వేళ అయ్యింది. ఈ రోజేం చేస్తారో, ఆదివారం రావడం పాపం. నువ్విక్కడే ఉండు, బయటకు వస్తే బాగుండదు అని వెళ్ళి తలుపు తీసింది. ఆకుపచ్చ రంగు గద్వాల చీరలో సుజాత, నీలం రంగు సూట్లో గిరి మెరిసిపోతూ దర్శనమిచ్చారు. కళ్ళు కాస్త దించింది. దానికి పూర్తి వ్యతిరేకంగా స్నానాలు చేయకుండా నిన్నటి స్కూల్ డ్రెస్సుల్లోనే కనిపించారు పిల్లలు. తలుపులు తెరిచిన బిందుని చూసి వాళ్ళు షాక్ అయ్యారు. బిందు తత్వం సుజాతకి బాగా అర్థమైంది. ఈ 2 నెలల్లో నళిని దగ్గర ప్రదర్శించిన టెక్నిక్స్ ఏమీ పనిచేయలేదు. ఏదో మేం పక్కనున్నాం కాబట్టి మీ అక్కనింత జాగ్రత్తగా చూసుకుంటున్నాం, లేకుంటే ఎన్ని ఇబ్బందులు పడేదో. ఆఖరి అస్త్రం వదిలిందొకసారి బిందు దగ్గర. మా అక్క ఇక్కడికొచ్చి 2 సంవత్సరాలు దాటింది. అప్పటి నుండి దాని జాగ్రత్త అదే చూసుకుంటుంది, చుట్టుపక్కల వాళ్లతో ఒక్క మాట కూడా రాకుండా అని ఒత్తి పలికింది కావాలనే. అందుకే బిందు వచ్చిన 2-3 రోజులు కాస్త దూరంగా ఉంటుంది సుజాత. ఎప్పుడు వచ్చావమ్మా, బాగున్నావా? తీయగా పలకరించింది. ఉదయమే వచ్చాను. ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు? హా, అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం. ఇదిగో వీళ్ళిద్దరినీ రమ్మంటే పిన్నితో ఉంటామని ఒకటే గొడవ, మురిపంగా పిల్లల్ని చూస్తూ చెప్పింది. అవసరం తనది అయినా రిక్వెస్ట్గా అడగడం లేదు సరికదా, నీకోసమే త్యాగం చేస్తున్నాం అన్నట్టు చెప్తున్న ఆవిడ తెలివికి భగ్గుమంది బిందు మనసు. అరేరే మరెలా, మేం కూడా ఈరోజు బయటికి వెళ్తున్నాం అంది కూల్గా. ఇద్దరి మొహాల్లో నవ్వు ఎగిరిపోయింది. పోనీ మధ్యాహ్నం వరకు చూసుకోండి. లేదండి, 10 నిమిషాల్లో కిందకి వెళ్ళాలి, క్యాబ్ కూడా బుక్ చేశాం. మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు పిల్లల్ని లాక్కుని.
సాయంత్రం ఫంక్షన్ నుండి రాగానే వాచ్మెన్ని ఎంక్వైరీ చేసింది సుజాత. లేదమ్మా, వాళ్ళిద్దరూ కిందకే రాలేదు. ఒక్కరోజు పిల్లల్ని చూసుకోమంటే అబద్ధం చెప్పాల్సిన అవసరమేముంది? కోపంగా పైకి వెళ్ళింది. తలుపు తెరిచే ఉండడంతో లోపలికి వెళ్ళి ఆవేశంగా ఏదో అనబోయి సుజాతని హుష్ అని వారించింది ల్యాప్టాప్ ముందు కూర్చున్న బిందు. మీటింగ్ పెదాలు కదిల్చింది. బెడ్రూమ్ వైపు చూసింది నళిని కోసం. పడుకుంది అన్నట్టు సైగ చేసింది. చేసేదే లేక వెళ్ళిపోయింది పెద్ద పెద్ద అడుగులు వేస్తూ. ఆ రోజు నుండి సుజాతని పిల్లల్ని అంతగా రానివ్వలేదు బిందు. మీటింగ్ ఉందని, వర్క్ ఉందని ఏదో ఒకటి చెప్పేది. పైకి బట్టలు ఆరవేయడానికి వెళ్ళినప్పుడు మాత్రం నళినిని పట్టుకుంది సుజాత. అదేంటి నళిని, మీ చెల్లి ఎవరితోనూ కలవదు, కనీసం పిల్లల్ని కూడా దగ్గరికి రానివ్వదు. ఎంత చదువున్నా ఉద్యోగమున్నా రేపు పెళ్లి చేసుకోదా ఏ? అప్పుడేం చేస్తుంది? అత్తమామల్ని దూరంగా ఉంచితే ఊరుకుంటారా? ఆగ్రహం తట్టుకోలేక అనేసింది. తన చెల్లి గురించి తనకే చెప్పడమా? నళినికి మామూలు కోపం రాలేదు. బిందు నిర్ణయమే కరెక్ట్ అనుకుంటూ కిందకి వెళ్ళింది. 15 రోజుల తర్వాత బిందు వెళ్ళిపోతుండడం చూసి హాయిగా ఊపిరి పీల్చుకొని ముందు రోజు చేసిన పాయసం తీసుకుని వెళ్ళింది సుజాత. నళినీ అంటూ తలుపు తోసుకుని అడుగు పెట్టిందో లేదో భో భోమని భీకర అరుపులు. హడలిపోయి పాయసం బౌల్ వదిలేసింది కిందకు. గోధుమ రంగులో ఉన్న కుక్కపిల్ల సోఫాలో నుండి దబ్బున గెంతింది సుజాతను చూస్తూనే. హోలీ ముద్దుగా పిలుస్తూ వచ్చింది నళిని. ఇదేంటి నళిని, ఎవరిది కుక్క? గుమ్మం బయటే నిలబడి అడిగింది. మా మైథిలి వాళ్ళది, వాళ్ళు బెంగళూరు వెళ్తూ నాకిచ్చారు. అంటే నువ్వు పెంచుతావా? అంత భయంకరంగా అరుస్తుంది, నా గుండె ఆగిపోయిందనుకో. తల్లి వెనకే రాబోతున్న పిల్లల్ని చూసి మరోసారి అరిచింది. దెబ్బకి ఇద్దరూ ఇంట్లోకి పరిగెత్తారు. అయ్యయ్యో, పిల్లలు చూడు ఎలా భయపడిపోయారు, ముందు దాన్ని కట్టేయ్. అలా కట్టేస్తే రోజంతా అరుస్తూనే ఉంటుంది. అయినా చిన్నపిల్ల, అటు ఇటు తిరిగితేనే సరదా. ఆ డైలాగు సుజాతదే. పిల్లల్ని ఎప్పుడైనా పొరపాటున కాసేపు కూర్చోండిరా వర్క్ ఉంది అంటే, పిల్లలు కదా అటు ఇటు తిరిగితేనే సరదా అంటుంది. అయినా నీకెలా కుదురుతుంది, ఆఫీస్కి వెళ్తావు కదా. వెళ్ళేటప్పుడు మైథిలి వాళ్ళ పెదనానికి ఇచ్చేసి వెళతాను, వాళ్ళు సెకండ్ ఫ్లోర్లోనే ఉన్నారు కదా, హోలీని ఒళ్ళో కూర్చోపెట్టుకుంటూ అంది. దాని వంక చూస్తూ మెల్లగా అడుగు వేసింది ముందుకి. భో భో అని ఇల్లు అదిరిపోయేలా అరుస్తూ సుజాత మీదకి వచ్చింది. హోలీ క్వైట్, ఇదింతే, నాకు బాగా అలవాటు కనుక నా దగ్గరికి వచ్చింది. కానీ ఎవరినీ ఒక పట్టాన్ని నమ్మదు. ఎంత క్యూట్గా ఉంది కదూ, ఎత్తుకుని ముద్దాడింది. మాట వరసకైనా లోపలికి రమ్మని అనలేదు. వచ్చిన వాళ్ళందరి మీదకి అరుస్తూ వెళ్ళడంతో రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. గుండెల్లో భారమంతా దిగింది నళినికి. లేకుంటే పగలంతా ఆఫీసులో పనిచేసి సాయంత్రానికి ఇంటికొస్తే చాలు, వాళ్ళలా వీళ్ళలా అంటూ అందరి మీద గాసిప్స్ విని విని పిచ్చెక్కిపోయింది. ఏ రోజైతే బిందుని తన ముందే తిట్టిందో ఆ క్షణమే సుజాత మీదున్న అభిమానం పూర్తిగా పోయింది. నళినికి హోలీ మీదున్న ఇష్టాన్ని చెరిపేయడానికి ప్రయత్నించి విసిగిపోయిన సుజాత దాన్ని మచ్చిక చేసుకోవడానికి గట్టిగానే ట్రై చేసింది. కానీ కొత్త వాళ్ళని చూస్తూనే మీదకి దూకే హోలీ లొంగలేదు. ఓసారి అనిల్ మెల్లగా బెడ్రూమ్లోకి దూరాడు హోలీకి కనిపించకుండా. అంతే, హాల్లో నుండి కిచెన్లోకి, అక్కడి నుండి బయటికి వెంటపడి పరిగెత్తించింది. వాడు కింద పడి దెబ్బ తగిలించుకున్నాడు. నళినికి బాధ అనిపించినా తన చుట్టూ తిరుగుతున్న హోలీని కొట్టలేకపోయింది. పదండ్రా, పిన్ని పిన్ని అని మీరేం వెంటపడుతున్నారు, ఆవిడికి మనకన్నా ఆ కుక్కే ఎక్కువ. పిల్లలిద్దరినీ వీపులపైన నళిని చూస్తుండగానే రెండేసి దెబ్బలు వేసి లోపలికి తీసుకువెళ్ళిపోయింది. 2 నెలల స్నేహం 2 నిమిషాల్లో చెరిగిపోయింది. పోన్లే, ఇక నుండి పంచదార, పప్పు, ఎగ్స్ ఏమీ ఎక్కువ తేవక్కర్లేదు. ఎవరి మీద గాసిప్స్ విని మైండ్ అంతా పాడు చేసుకోనక్కర్లేదు. నవ్వుకుంటూ వెళ్తున్న నళిని వెనుక బంతిలా ఎగురుకుంటూ ముచ్చటగా పరుగులు తీస్తుంది హోలీ.
ఎదురింటి వాళ్ళతో పక్కింటి వాళ్ళతో జాగ్రత్త అండే బాబు. పరిష్కారం అనే ఈ చిన్న కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.